హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే 1 ఇయర్ బేబీకి పట్టు లెహెంగా బ్లౌజ్ కటింగ్ ఇంకా స్టిచ్చింగ్ అయితే చూపిస్తా అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ క్లాత్ ఎంత, లంగాకి ఎంత పట్టింది, లైనింగ్ ఎంత పట్టింది, అలాగే బ్లౌజ్ క్లాత్ ఎంత తీసుకున్నాం అనేది క్లియర్గా అయితే చెప్తాను. వీడియో మొత్తం చూసి వీడియో నచ్చితే వీడియోని లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బ్లౌజ్ అయితే కటింగ్ చేసి చూపిస్తున్నా అండి. ఫస్ట్ లైనింగ్ ఈ ఎడ్జెస్ వచ్చేసి అప్ అండ్ డౌన్ లేకుండా, అంటే హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రేట్గా ఒక మార్కింగ్ చేసి కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ అయితే సెంటర్కి ఫోల్డింగ్ మీద ఉందండి. కార్నర్స్ వచ్చేసి ఆపోజిట్లో ఉన్నాయి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా సైడ్ ఉందన్నమాట. ఇలా వేసుకోండి క్లాత్ని. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ని అయితే కొలుచుకోవాలండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి 9.5 ఇంచులండి. ఖర్చులతో కలుపుకొని 10 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. అంటే బ్లౌజు టోటల్ లెంత్ వచ్చేసి 12.5 ఇంచులు అనమాట. 12.5 ఇంచులకి 9.5 ఇంచులు బ్లౌజ్ లెంత్, అలాగే కింద కుచ్చులు యాడ్ చేస్తాం కదా, అది వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నా. అందుకని 3 ఇంచులు మైనస్ చేసి, అంటే 12.5 ఇంచుల్లో 3 ఇంచులు మైనస్ చేసి 9.5 ఇంచులు అయితే తీసుకుంటున్నా బ్లౌజ్ లెంత్. ఇప్పుడు మార్కింగ్ ఇలా చేసుకున్న తర్వాత అంటే 10.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చులతో కలుపుకొని రెండు మార్కింగ్లు ఇలా చేసుకొని ఈ రెండు మార్కింగ్ని కలుపుకొని స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ విడ్త్ని అయితే తీసుకుందామండి. నెక్ విడ్త్ వచ్చేసి ఇంచున్నర తీసుకుంటున్నానండి. అంటే 1.5 ఇంచు నెక్ విడ్త్ అయితే తీసుకుంటున్నా. అలాగే ఈ నెక్ విడ్త్ మార్కింగ్ చేసాం కదా 1.5 ఇంచు, అక్కడ నుంచి 2.5 ఇంచులకి 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది షోల్డర్ పట్టీకి అనమాట. 2.5 ఇంచులు తీసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి ఇంచున్నర. నెక్ డౌన్ వచ్చేసి ఖర్చులతో కలుపుకొని 3.5 ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ చేస్తున్నా అండి. ఓకేనా? ఇప్పుడు పైన ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ కోసం 4 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. అంటే ఖర్చులతో కలుపుకొని 4 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఇక్కడ చిన్నగా ఒక బాక్స్ లాగా ఇలా డ్రా చేసుకోండి. దీంట్లో మనం నెక్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోండి, ఇక్కడ చూపిస్తున్నట్లు. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అయితే కొలుచుకుందామండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 20 ఇంచులు, అలాగే వేస్ట్ కూడా 20 ఇంచులు. 20 ఇంచుల్లో నాలుగో భాగాన్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. 20 ఇంచుల్లో నాలుగో భాగం అంటే మనం టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే తెలిసిపోతుందండి. 20 ఇంచుల్లో సగం 10 ఇంచులు, 10 ఇంచుల్లో సగం 5 ఇంచులు అనమాట. 5 ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ కింద నడుం దగ్గర కూడా 5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్ని కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. అలాగే సైడ్ ఖర్చుల కోసం ఇంచున్నర తీసుకుంటున్నా అండి. ఇక్కడ నేను చిన్న పాప కాబట్టి కొంచెం ఇంచున్నరే తీసుకుంటున్నా. మీరు కావాలంటే 2 ఇంచులు కూడా తీసుకోవచ్చు.
ఈ రెండు మార్కింగ్ని కలుపుకొని స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసుకోండి లైన్. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి లైట్గా ఇలా ఆర్మ్ షేప్ని అయితే ఇచ్చేయండి. లైట్గా ఇలా కరువు షేప్ వచ్చేలా మార్కింగ్ చేసుకోండి. ఈ పైన నుంచి ఇలా చూసుకుంటే మనకి 5 ఇంచులు ఖర్చులతో కలుపుకొని 5 ఇంచులు వస్తే సరిపోతుంది అనమాట ఆర్మ్ రౌండ్. ఒకవేళ పిల్లలు కనుక కొంచెం చబ్బీగా ఉంటే మీ పిల్లల సైజుని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని కట్ చేసేయాలి. ఇక్కడ నేను నెక్ షేప్ని అయితే కట్ చేయడం లేదండి, నెక్ రౌండ్ని, ఎందుకంటే బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ రౌండ్ని ముందే కట్ చేయకూడదు. ఇక్కడ నేను తీసుకున్న మెజర్మెంట్ వచ్చేసి పాప వచ్చేసి మరీ చబ్బీగా అయితే లేదు, కొంచెం మరీ బక్కగా లేకుండా నార్మల్గా ఉందన్నమాట బేబీ. నార్మల్గా ఉండే బేబీస్కి అయితే మా మెజర్మెంట్స్ అయితే సరిపోతాయి. మీరు ఒకవేళ మీ పిల్లలు కొంచెం చబ్బీగా ఉన్నట్లయితే 1 ఇంచు పెంచుకొని సేమ్ ఇదే విధంగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసాము. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కోసం ఇక్కడ ఈ కార్నర్స్ ఓపెన్ ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి. ఇక్కడైతే మనం బ్యాక్ పార్ట్ని అయితే తీసుకోవాలి. ఈ కార్నర్స్ అనేవి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని అయితే ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బ్యాక్ కోసం అయితే నేను సపరేట్గా మార్కింగ్ అయితే చేయడం లేదండి. ఆల్రెడీ మనం ఫ్రంట్ కట్ చేసాం కదా, దాన్ని ఇలా పరుచుకోవాలి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు ఎక్స్ట్రా వదిలేసి ఈ మొత్తం సమానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ హుక్స్ కాబట్టి ఇక్కడ ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఉంచి మిగిలిందంతా సేమ్ ఇలాగే కట్ చేసుకోండి. మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చెస్ట్ దగ్గర ఒక నాచు పెట్టుకోండి. చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక నాచు పెట్టుకోండి. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి ఫ్రంట్కి మనం నెక్ అయితే కట్ చేయలేదు కదా, ఇక్కడ నెక్ విడ్త్ మార్కింగ్ చేసాం కదా ఫ్రంట్కి, సేమ్ అదే ప్లేస్లో ఒక నాచు పెట్టుకోండి. ఇక్కడ బ్యాక్కి నెక్ మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విడ్త్ ఎంత ఉందో అక్కడికి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ తీసేసి ఇక్కడ బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి ఖర్చులతో కలుపుకొని 2.5 ఇంచులు తీసుకుంటున్నా అండి, ఓకేనా. ఇలా కట్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ రౌండ్ అయితే నేను కట్ చేసేస్తున్నా. ఫ్రంట్ ఒక్కటే వర్క్ వచ్చింది కాబట్టి కట్ చేయలేదు. చిన్నపిల్లలకి నెక్ వచ్చేసి ఇక్కడ నేను చూపించినంత తీసుకుంటే షోల్డర్స్ అనేవి జారిపోకుండా నీట్గా ఉంటుందండి. Front part back part cutting అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. మిగిలిన ఈ లైనింగ్ని తీసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని ఇలా నాలుగు నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఇక్కడైతే మనం హ్యాండ్ కోసం మార్కింగ్ చేసేసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 4 ఇంచులండి, బుట్ట హ్యాండ్స్ అన్నమాట. 4 ఇంచుల లెంత్. ఈ హ్యాండ్ కింద పట్టీ కోసం వచ్చేసి 2 ఇంచులు తీసుకుంటున్నా అండి. పైన బుట్ట కోసం 2 ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ బుట్ట కోసం అయితే ఫస్ట్ కట్ చేస్తున్నా. ఈ 2 ఇంచులకి 1 ఇంచు ఖర్చులు కలుపుకొని 3 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ లాస్ట్లో కూడా 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. రెండు మార్కింగ్లను కలుపుకొని స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇంచున్నరకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర చిన్నగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్ని కలుపుకొని చిన్నగా ఇక్కడ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి 3.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? 3.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుంచి చిన్నగా ఇక్కడ మనం ఇక్కడ హ్యాండ్ షేప్ని అయితే ఇచ్చేయాలి. అర్థమైంది కదండి? ఇప్పుడు ఇది బుట్ట హ్యాండ్స్ కదా, పైన పఫ్ఫు లేవడం కోసం ఇక్కడ పైకి 2 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి ఎక్స్ట్రా అనమాట. ఇలా ఎక్స్ట్రా తీసుకుంటే బుట్ట హ్యాండ్స్ వచ్చేసి నీట్గా వస్తాయండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి హ్యాండ్ కరువు షేప్ని ఇలా తీసుకొని దీంట్లో అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లయితే చేసుకోండి, మీకు కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే కట్ చేసేద్దాము. ఈ బ్లౌజ్ కోసం మనకి లైనింగ్ వచ్చేసి 60 సెంటీమీటర్లు అయితే సరిపోతుందండి. ఇంకా కొంచెం పెద్ద సైజు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కుచ్చుల కోసం లైనింగ్ ఎలాగో యూజ్ చేయం కాబట్టి ఓన్లీ బాడీకి ఇంకా హ్యాండ్స్కే, అందుకని 60 సెంటీమీటర్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్కి ఇంచున్నరకి ఇంచున్నరకి మార్కింగ్ చేసుకోండి ఖర్చుల కోసం అనమాట. ఇంచున్నరకి మార్కింగ్ చేసేసి ఇక్కడ ఎక్స్ట్రా పీస్ని అయితే తీసేయండి. అలాగే ఇక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. ఇప్పుడు ఈ నాచు దగ్గర నుంచి ఇలా కొలుచుకోండి. ఈ నాచు దగ్గర నుంచి 3.5 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ 3.5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసి ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. అలాగే సెంటర్కి ఒక నాచు పెట్టాలన్నమాట. మన ఫోల్డింగ్ ఉంది కదా ఇక్కడ, ఈ సెంటర్కి ఒక నాచు పెట్టుకోండి. అలాగే ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా 3 ఇంచులకి, ఈ మార్కింగ్ దగ్గరకు ఒక నాచు పెట్టుకోండి. అలాగే సెంటర్కి ఒక నాచు పెట్టుకోవాలి. ఈ హ్యాండ్స్ పైన పార్ట్ని అయితే కట్ చేసామంటే పఫ్ని అయితే కట్ చేసాము, కింద పట్టీ కట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు హ్యాండ్ పట్టీని అయితే కట్ చేసుకుందాము. ఈ మిగిలిన ఈ లైనింగ్లో నుంచి సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ ఉండాలి, కార్నర్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి అప్ అండ్ డౌన్ లేకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇది కూడా ఖర్చులతో కలుపుకొని 3 ఇంచుల దగ్గరకు మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా 3 ఇంచుల దగ్గరకు మార్కింగ్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ చేతి లూజ్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. చేతి లూజ్ వచ్చేసి 7 ఇంచులు, 7 ఇంచుల్లో సగం 3.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇంచున్నర ఖర్చుల కోసం అన్నమాట. అలాగే ఇక్కడ కూడా 3.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి, ఇంచున్నర ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేయాలి.
ఇది హ్యాండ్ కింద పట్టీ కోసం అనమాట. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ లైనింగ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేసిన బ్లౌజ్ పీస్ అయితే ఉంది, దాన్ని పరిచి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మీటర్ క్లాత్ తీసుకున్నా అండి. మీటర్ క్లాత్ తీసుకొని వర్క్ చేశాను అనమాట. మీటర్ క్లాత్ ఎందుకు అంటే మనకి కింద కుచ్చులు వస్తాయి కాబట్టి మీటర్ క్లాత్ అయితే పడుతుందండి. అలాగే హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ కాబట్టి కొంచెం క్లాత్ అనేది ఎక్కువే పడుతుంది. బాడీకి అయితే క్లాత్ తక్కువే పడుతుంది, కానీ మిగిలిన క్లాత్ మొత్తం మనకి కింద కుచ్చులకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇలా కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోండి. మీరు వర్క్ బ్లౌజ్ కాకుండా నార్మల్గా బ్లౌజ్ కుట్టుకోవాలనుకున్నా సరే ఈ నెక్ షేప్ని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేపు కట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. సేమ్ ఇదే మెజర్మెంట్తోనైతే మీరు నార్మల్గా కూడా ఈ వర్క్ లేకుండా కూడా కుట్టుకోవచ్చు. ఇక్కడ వర్క్ వేసాను కదా, ఇది హ్యాండ్ పట్టీ కోసం అనమాట. ఈ ప్లేస్లో మీరు నార్మల్గా పట్టుది ఏదన్నా ఉంటే బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని యాడ్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ వర్క్ బ్లౌజ్ కదా, మీరు కూడా సేమ్ వర్క్ బ్లౌజే తీసుకోవాలని అయితే ఏం లేదండి. సేమ్ మెజర్మెంట్స్తోని మీరు వేరే బ్లౌజ్ అంటే నార్మల్గా కూడా బ్లౌజు కటింగ్ చేసి కుట్టేయచ్చు పిల్లలకి. ఈ మీటర్ క్లాత్లో ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం తీసిన తర్వాత ఈ క్లాత్ అయితే మిగిలిందండి. దీంట్లో అయితే నేను కింద కుచ్చుల కోసం అయితే తీసుకుంటున్నా. కుచ్చుల కోసం మనం 3 ఇంచులు అయితే ఎక్స్ట్రా వదిలాం కదా, ఈ 3 ఇంచుల క్లాత్కి ఇంకొక ఇంచు ఖర్చుల కోసం కలుపుకొని 4 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. రెండు సైడ్లు ఇలా 4 ఇంచులకు మార్కింగ్ చేసేసి స్ట్రైట్గా ఇలా లైన్ గీసేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ ఒక్క లేయర్ సరిపోదు కాబట్టి ఇంకొక లేయర్ కూడా తీసుకుంటున్నా. ఈ మార్కింగ్ దగ్గర నుంచి 4 ఇంచులకి ఇంకొక మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ పై నుంచే కట్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేయకుండా కట్ చేసినట్లయితే హెచ్చు తగ్గులు అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొలుచుకొని మార్కింగ్ చేసిన తర్వాత మీరు కటింగ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ ఒక ముక్క కట్ చేశాను కదా, దానిపైన ఇంకోటి వేసి కూడా మీరు కటింగ్ చేసుకోవచ్చు. రెండింటికి మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ మనకి బ్లౌజ్ కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు లెహెంగా కోసం అయితే కటింగ్ కోసం లైనింగ్ తీసుకున్నా అండి. బాడీ లెహెంగా కాబట్టి ఫస్ట్ అయితే బాడీని కట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా 4 మడతలు వేసుకోండి. ఓకేనా? ఫోల్డింగ్స్ వచ్చేసి మన సైడ్ ఉండాలి, ఈ ఎడ్జెస్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ లెహెంగా కోసం లైనింగ్ క్లాత్ ఎంత తీసుకున్నా అంటే 110 సెంటీమీటర్లు అయితే తీసుకున్నా అండి. మీటర్ మీద 10 సెంటీమీటర్లు ఎక్కువ తీసుకున్నా అనమాట. ఇక్కడ లెహెంగా క్లాత్ కూడా 110 సెంటీమీటర్స్ ఉందన్నమాట. మనకి ఇక్కడ టోటల్ లెహెంగా లెంత్ వచ్చేసి 22 ఇంచులు అండి. 22 ఇంచుల లెహెంగా లెంత్లా నేను బాడీ కోసం 8 ఇంచులు తీసుకుంటున్నా. 8 ఇంచులు తీసేసిన తర్వాత మనకైతే 8 ఇంచులు బాడీ కోసం తీసిన తర్వాత ఈ లెహెంగా వచ్చేసి గేర్ వచ్చేసి 14 ఇంచులు రావాలండి.
అప్పుడు మనకి 22 ఇంచుల లెంత్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ లెహంగా విడ్త్ వచ్చేసి మీటర్ మీద 10 సెంటీమీటర్లు అయితే ఎక్కువ ఉంది. చాలా చిన్నగా ఉందండి. ఇంకా మనకి 1 ఇయర్ పిల్లలకి 2 మీటర్ల నుంచి 2.5 మీటర్ల క్లాత్ వరకు కూడా పట్టేస్తుంది అనమాట. నిండుగా కుచ్చులు రావాలనుకుంటే 2 నుంచి 2.5 ఇంచుల క్లాత్ అయితే తీసుకోవాలి. ఈ కస్టమర్ ఏంటంటే మాకు పట్టు క్లాత్ వచ్చేసి ఇచ్చారనమాట. చాలా చిన్నగా ఉంది క్లాత్, ఇంకా దాంట్లోనే అడ్జస్ట్ చేసి అయితే కుచ్చులు అయితే పెట్టాను. ఇక్కడ 8 ఇంచుల బాడీ లెంత్ అన్నా కదా, ఖర్చులతో కలుపుకొని 9 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ దగ్గర అలాగే నడుము దగ్గర ఖర్చుల కోసం పోతుంది కదా, దానికి ఖర్చులకు ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ వదిలేసి 9 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ బాడీ కోసం సపరేట్గా మార్కింగ్స్ అయితే ఏం చేయడం లేదండి, కొలతలు ఏమీ తీసుకోవడం లేదనమాట. ఆల్రెడీ మనము బ్లౌజ్ అయితే తీసుకున్నాం కదా, కొలతలు తీసి కటింగ్ చేసాం కదా, సేమ్ దాన్ని పరిచేసి ఇలా మార్కింగ్ చేసేస్తున్నా. ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసి బ్లౌజ్ లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్స్ట్రా లెంత్ని కింద వదిలేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా సేమ్ మెజర్మెంట్స్ కాబట్టి ఇంకా దీనికి మళ్ళీ సపరేట్గా కొలతలు అయితే తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి ఒక పావించు ఎక్కువ తీసుకోండి. అలాగే నెక్ విడ్త్ కూడా ఒక పావించు ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మనం సమానంగా పెట్టేస్తే పైన బ్లౌజ్కి ఈ లోపల లైనింగ్ అనేది బయటికి కనిపించే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక పావించంతా కిందికి తీసుకోవాలి. అర్థమైంది కదండి? లేకుండా సమానంగా తీసుకుంటే ఈ పెట్టికోట్ వచ్చేసి మనకి బయటికి కనిపిస్తుంది, చూడడానికి అంత బాగుండదు కాబట్టి. ఇది లోపలే ఉంటుంది కాబట్టి కొంచెం నెక్ ఎక్కువైనా సరే ప్రాబ్లం ఏమి ఉండదు. అందుకని ఖచ్చితంగా కొంచెం ఎక్స్ట్రానే, అంటే నెక్ విడ్త్ నెక్ లెంత్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఈ లైనింగ్ని కూడా, అంటే బాడీకేసే ఈ లైనింగ్ని కూడా డబుల్ తీసుకుంటున్నా. అంటే ఫ్రంట్ పార్ట్లు 2 వచ్చేలాగా, అలాగే బ్యాక్ పార్ట్స్ కూడా 2 వచ్చేలాగా డబుల్ తీసుకుంటున్నా అనమాట. అలాగైతే కొంచెం థిక్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ పార్ట్ని అయితే కట్ చేసేయండి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీన్ని పరిచేసి మనం బ్యాక్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ లూజ్ దగ్గర ఒక నాచు పెట్టుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్కి ఎలాగైతే కట్ చేసామో ఇక్కడ ఈ లెహెంగా బాడీని కూడా సేమ్ అలాగే ఒక హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు ఎక్స్ట్రా వదిలేసి, హుక్స్ పట్టి కాజా పట్టి కుడతాం కదా, దాని గురించి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఈ సైడ్కి వదిలేసి సేమ్ ఈ ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే కట్ చేసామో అలాగే కట్ చేసుకోండి. ఇక్కడ కూడా సపరేట్గా మార్కింగ్స్ ఏం చేయాల్సిన అవసరం లేదు. దీనిపైన ఇలా పరిచేసి సమానంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్క ఎక్స్ట్రా ఏంటంటే ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఉంచుకోండి ఖర్చులకి, ఓకేనా. ఇక్కడ కూడా బ్యాక్ నెక్ ఒక హాఫ్ ఇంచు పైకి ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనకి కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తా చూడండి. ఫ్రంట్ పార్ట్స్ వచ్చేసి 2 పీసులు తీసుకున్నా, బ్యాక్ కోసం ఇక్కడ మనకి 4 ముక్కలు ఉంటాయి, అంటే రెండు సైడ్లు రెండు రెండు ముక్కల్లాగా అనమాట. ఓకేనా, మీకు కుట్టేటప్పుడు క్లియర్గా అర్థమవుతుందండి.
ఈ మిగిలిన ఈ లైనింగ్ ముక్కలో నుంచి అయితే నేను మొత్తం గేర్కి అయితే యూజ్ చేస్తాను. ఈ ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఇక్కడ మొత్తం మనకి 16 ఇంచులు అయితే ఉందండి. కింద గేర్ కోసం మనకి 14 ఇంచులు సరిపోతుంది. ఎక్స్ట్రా మనం లోపలికి ఫోల్డ్ చేసేయచ్చు. ఇక్కడ ఇవి సమానంగా తీసేసుకొని ఈ ఫోల్డింగ్ మీద ఉంది కదా, మధ్యలోకి అయితే కట్ చేసుకుంటున్నా. దీన్ని రెండు భాగాలుగా తీసుకొని లెహంగా గేర్ కోసం అయితే మిగిలిన లైనింగ్ మొత్తాన్ని యూజ్ చేసేస్తాను. ఇది ఫోల్డింగ్లో ఉంది కాబట్టి ఇలా సెంటర్కి కట్ చేసేస్తున్నాండి. ఓకేనా, అర్థమైంది కదా. ఇక్కడ ఈ పట్టు లెహంగా చూడండి, ఆల్రెడీ చెప్పాను కదా, ఈ విడ్త్ వచ్చేసి మనకి మీటర్ మీద 10 సెంటీమీటర్లు ఎక్స్ట్రా ఉందన్నమాట, చాలా తక్కువ ఉంది. అలాగే ఈ పొడవులో వచ్చేసి 19 ఇంచులు ఉందండి. అంటే మనకి గేర్ లెంత్ వచ్చేసి 14 ఇంచులు కావాలి, ఇది 19 ఇంచులు ఉంది, అంటే 5 ఇంచులు ఎక్స్ట్రా ఉంది. 5 ఇంచులు నేను లోపలికి ఫిల్ట్ అయితే పెట్టేస్తున్నా. పిల్లలు పెరిగిన తర్వాత దాన్ని ఇప్పితే లెంత్ ఎలాగో పెరుగుతుంది కదా, అందుకోసమని 5 ఇంచులు అయితే అలాగే ఉంచేసి ఫిల్ట్ పెట్టేస్తాను అనమాట. లెహంగా బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను అండి. లెహంగా అలాగే బ్లౌజు మొత్తం స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.